జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నిక ప్రారంభమైంది. ప్రధాన కార్యాలయంలోని పాత కౌన్సిల్ హాల్లో రెండు పోలింగ్ బూత్లను ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం రెండు గంటలకు పోలింగ్ ముగియనుంది. అభ్యర్థుల సమక్షంలోనే బ్యాలెట్ బాక్స్లను సీల్ వేస్తామన్నారు. మధ్యాహ్నం భోజనం తర్వాత ఓట్లు లెక్కించి ఫలితాలను వెల్లడించడం జరుగుతుందన్నారు. వచ్చే ఏడాది మార్చి పదమూడు వరకు ఉండే ఈ స్టాండింగ్ కమిటీకి పది మంది సభ్యులను ఎన్నుకోవాల్సి ఉంటుంది. దీనికోసం కూటమి తరపున టీడీపీ నుండి తొమ్మిది మంది, బీజేపీ నుండి ఒకరు, వైసీపీ నుండి పది మంది పోటీలో నిలిచారు. కూటమికి అరవై మూడు మంది, వైసీపీకి ముప్పై రెండు మంది సభ్యుల బలం ఉంది. సిపిఐ, సిపిఎంకు ఒక్కొక్క చొప్పున కార్పొరేటర్లు ఉన్నారు. వీరిలో జనసేనకు చెందిన ఇరవై రెండవ వార్డు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్తో పాటు సిపిఎం కార్పొరేటర్ గంగారావు ఎన్నికకు బహిష్కరిస్తున్నట్టు ఇప్పటికే ప్రకటించారు. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నిక ప్రారంభమైంది. ప్రధాన కార్యాలయంలోని పాత కౌన్సిల్ హాల్లో రెండు పోలింగ్ బూత్లను ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం రెండు గంటలకు పోలింగ్ ముగియనుంది. అభ్యర్థుల సమక్షంలోనే బ్యాలెట్ బాక్స్లను సీల్ వేయనున్నారు. మధ్యాహ్నం భోజనం తర్వాత ఓట్లు లెక్కించి తర్వాత ఫలితాలను వెల్లడించడం జరుగుతుందన్నారు. వచ్చే ఏడాది మార్చి పదమూడు వరకు ఉండే ఈ స్టాండింగ్ కమిటీకి పది మంది సభ్యులను ఎన్నుకోవాల్సి ఉంటుంది. దీనికోసం కూటమి తరపున టీడీపీ నుండి తొమ్మిది మంది, బీజేపీ నుండి ఒకరు, వైసీపీ నుండి పది మంది పోటీలో నిలిచారు. కూటమికి అరవై మూడు మంది, వైసీపీకి ముప్పై రెండు మంది సభ్యుల బలం ఉంది. సిపిఐ, సిపిఎంకు ఒక్కొక్క చొప్పున కార్పొరేటర్లు ఉన్నారు. వీరిలో జనసేనకు చెందిన ఇరవై రెండవ వార్డు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్తో పాటు సిపిఎం కార్పొరేటర్ గంగారావు ఎన్నికకు బహిష్కరిస్తున్నట్టు ఇప్పటికే ప్రకటించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్, స్టాండింగ్ కమిటీ ఎన్నికకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
Yes Deepika, G V M C standing committee ఎన్నికలైతే పూర్తిగా అధికారులన్నీ కూడా ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క ఎన్నికలు ఒక ఎమ్మెల్సీ ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయో అదే విధంగా స్టాండింగ్ కమిటీ ఎన్నికలు కూడా అదే విధంగా ఈ యొక్క విశాఖ నగరపాలక సంస్థలో అయితే జరిగే పరిస్థితి ఉంటుంది. దాదాపు మార్చి పదమూడో తారీఖున అయితే ఈ యొక్క స్టాండింగ్ కమిటీ అయితే ముగుస్తుంది. ప్రస్తుతం దీనికోసం అయితే ఈ స్టాండింగ్ కమిటీకి పది మంది సభ్యులను అయితే ఎన్నుకోవాల్సిన అవకాశం అయితే ఉంటుంది. దానికి సంబంధించి పూర్తిగా ఆ టీడీపీ నుంచి తొమ్మిది మంది, బీజేపీ నుండి ఒకరైతే కూటమి నుండి అయితే ఈ పది మంది నిలబడుతున్నారు. మరో పక్క అయితే ఆ వైసీపీ నుండి పది మంది కూడా ఈ యొక్క స్థానం కోసం అయితే పోటీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలానే జనసేనకు సంబంధించి దీంట్లో ఎవరు కూడా ఈ స్టాండింగ్ కమిటీకి సంబంధించి ఎవరు కూడా పోటీలో లేకపోవడంతో ఈ ఇరవై రెండవ వార్డు జనసేన కార్పొరేటర్ బేతల్ మూర్తి యాదవ్ తో పాటు సిపిఎం కార్పొరేటర్ గంగారాం కూడా ఈ యొక్క ఎన్నికను అయితే బహిష్కరిస్తున్నారు. ప్రస్తుతం కూటమి యొక్క బలం